అందుకే ఆయన రథాన్ని నడిపేవాడుగా ఉండడం కాదు, నేను రథాన్ని నడుపుతాను అని పార్థసారథి అని ఒక బిరుదునామాన్ని కూడా ఉంచుకున్నాడు. ఇప్పటికీ తిరుపతి గోవిందరాజస్వామి దేవాలయంలో పార్థసారథి అన్న పేరుతో పాదపీఠం మీద ఒక పాదాన్ని ఉంచి ఒక పాదాన్ని మడిచి కూర్చున్నటువంటి కృష్ణ భగవానుడు కనపడతాడు. అంత మహత్తరమైనటువంటి స్థితి వాహనానికి, వాహనాన్ని నడిపేటటువంటి వ్యక్తికి ఉంటుంది. మనుష్య జాతికి సంబంధించినంత వరకు పరమేశ్వరుడు గమ్యస్థానాన్ని చేరడానికి పాదములనిచ్చాడు. పాదములు గమ్యస్థానాన్ని చేరడానికి ప్రధానమైనటువంటి సాధనములు. అందుచేతనే పాదములను ఆధారంగా చేసుకుని పూర్వకాలంలో గమ్యస్థానాన్ని చేరుతుండేవారు. మనిషి తన యొక్క బుద్ధి కుశలత చేత భగవంతుని యొక్క సృష్టిలో ఉండేటటువంటి కొన్ని కొన్ని ప్రాణుల యందు ఉన్నటువంటి వేగంగా వెళ్ళగలిగినటువంటి విభూతిని తనకి అనుకూలంగా మార్చుకుని వాటిని వాహనంగా చేసుకుని అధిరోహించి గమ్యస్థానాన్ని చేరడం అనేటటువంటి దానిలో నిష్ణాతుడయ్యాడు. ఒక గుర్రం వేగంగా పరిగెడుతుంది. దానికి ఉన్నటువంటి డెక్కల అమరిక చేత ఆ డెక్కలు చీలి ఉండవు కాబట్టి అది పర్వతాది ప్రాంతములను కూడా అధిరోహిస్తుంది. ఆ గుర్రానికి ఉండేటటువంటి విభూతిని తెలుసుకున్నటువంటి మనుష్యుడు ఆ గుర్రాన్ని వాహనంగా చేసుకున్నాడు. అలాగే ఏనుగు తాను తొండంతో యుద్ధం చేస్తూ తన కాళ్లతో శత్రువుల్ని తొక్కుతూ తన మీద కూర్చున్నటువంటి వ్యక్తిని రక్షించుకుంటుంది. ఆ రక్షించుకునే స్వభావం ఉంది కాబట్టి ఏనుగుని వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. క్రమక్రమంగా నాగరికత వృద్ధిలోకి వచ్చిన తరువాత అనేక రకములైనటువంటి వాహనాలు, ప్రత్యేకించి ఇంధనంతో నడిచేటటువంటి వాహనాలు, అపారమైనటువంటి వేగంతో వెళ్ళగలిగినటువంటి వాహనాలు వచ్చాయి. కానీ ఈ విషయంలో ప్రధానంగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి అంశం ఒకటి ఉంటుంది. వాహనం మీద వెళ్ళడం అనేటటువంటిది ఎంత అవసరమో భగవంతుడిచ్చినటువంటి శరీరంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అమరికని జ్ఞాపకం పెట్టుకోవడం కూడా అంతే అవసరం. ఈ శరీరాన్ని ఈశ్వరుడు సప్తధాతువులతో నిర్మాణం చేశాడు. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పదార్థములు. ఇందులో ఈ చర్మము అనేటటువంటి దాంతో శరీరాన్ని కప్పి ఉంచకపోతే ఒక్క క్షణం మనుష్యుడు బయటికి వెళ్ళలేడు, ఇంట్లో ఉండలేడు. చీమలు, ఈగలు, దోమలు మీద పడి పీకేస్తాయి. అలా లోపల ఉన్నటువంటి రక్తమాంసములు పైప్రాణులకు దొరకకుండా ఉండడానికి, భయంకరమైనటువంటి రూపాన్ని పొందకుండా ఉండడానికి ఈశ్వరుడిచ్చినటువంటి పరమాద్భుతమైనటువంటి కానుక ఈ చర్మం.
ఈ చర్మమే మనిషి యొక్క సౌందర్యాన్ని ప్రకాశింపచేస్తుంది. ఆ చర్మము మీద ఒక్క మచ్చ పడిందా ఎంత అందంగా ఉన్న వ్యక్తి కూడా వికారమైనటువంటి స్థితిని పొందుతాడు. భగవంతుడిచ్చినటువంటి చర్మాన్ని రక్షించుకోవడం ఎవరికైనా ప్రధాన కర్తవ్యం. కానీ కేవలం ఒక వాహనం ఎక్కడం, ఆ వాహనం మీద వెళ్ళేటప్పుడు దాని యొక్క వేగము చేత సంతోషాన్ని పొందడం హేయమైనటువంటి విషయం. ఎందుచేత అంటే మనిషి సంతోషించడానికి, మనిషి తృప్తి పొందడానికి, ఆ సంతోషం ద్వారా తృప్తి పొందడం ద్వారా తాను ఉన్నత స్థితిని చేరడానికి లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఒక వీణావాద్యం విని సంతోషపడచ్చు, ఒక శాస్త్ర ప్రవచనం విని సంతోషపడచ్చు, పక్షి యొక్క కూత విని సంతోషపడచ్చు, గుడిలో ధ్వజస్తంభం యొక్క గంటలో మోత విని సంతోషపడచ్చు, అలాగే తన కడుపున పుట్టినటువంటి బిడ్డల యొక్క మాటలు విని సంతోషపడచ్చు. అవన్నీ మానేసి ఒక వాహనం మీద కూర్చుని దాన్ని విపరీతమైనటువంటి వేగంతో నడుపుతూ ఆ వేగంగా వెళ్ళిపోవడంలో తాను సంతోషపడాలి అని అనుకోవడం కన్నా హేయమైనటువంటి విషయం బహుశా లోకంలో ఇంకోటి ఉండదు. ఎందుచేత అంటే ఒక వాహనం దేని చేత తయారు చేయబడుతోంది? అది ఒక లోహంతో తయారు చేయబడుతుంది. దాని యొక్క అమరిక, దాని నిర్మాణ ప్రక్రియ, దాని యొక్క నియంత్రణ అంతా కూడా కేవలం కొన్ని తీగల మీద, కొన్ని నట్ల మీద, కొన్ని బోల్ట్ల మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి వాహనం మీద కూర్చుని అది వెళ్ళగలదు కదా అని నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో, నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళడం ఎంత ప్రమాదకరమైన విషయము అంటే, ఒకటి వాహనం వేగంగా వెళ్ళగలిగి ఉండి ఉండవచ్చు, కానీ వాహనం అంత వేగంగా వెళ్ళినప్పుడు అలవాటు లేనివాడికి ఒక్కసారి కళ్ళు తిరిగితే ఆ తర్వాత కింద పడిపోయిన తరువాత ఎంత భయంకరమైన స్థితిని పొందుతాడో కూడా ఆలోచించుకోవాలి. అంత వేగంగా వెడుతున్న వాహనం కింద పడిపోయినప్పుడు మొట్టమొదట జరిగే ప్రమాదం ఏది అంటే శరీరంలో ఎక్కడి చర్మం కొట్టుకుపోతుందో మనం ఊహించలేం. ముఖం దగ్గర నుంచి కాళ్ళు, చేతులు, గుండెలు ఇవన్నీ కూడా చర్మం గరుకైనటువంటి రహదారి మీద పడిపోయినప్పుడు ఆ చర్మం అంతా ఉత్తరింపబడుతుంది. ఒకసారి చర్మం అంతా రేగిపోయిన తరువాత తీసుకెళ్లి వైద్యశాలలో పడుకోపెడితే ఏ తొడల దగ్గర ఉన్నటువంటి చర్మాన్నో ఉత్తరించి భయంకరమైన రూపం పొందకుండా ఉండడం కోసమని ముఖము మొదలైన వాటి మీద ఆచ్ఛాదించవలసి వస్తుంది. వైద్యులు కొన్ని నెలలు పరిశ్రమ చేయవలసి ఉంటుంది. మళ్ళీ తొడల మీద తమంత తాముగా ఈశ్వరుడి అనుగ్రహంగా చర్మం పుట్టవలసి ఉంటుంది. ఈలోగా చదువుకోవలసినటువంటి పిల్లలు చదువుకోవడం మానేసి ఎక్కడో వైద్యశాలలో భయంకరమైన స్థితిలో